నా పేరు కామేశ్వరి. నాకు చిన్నప్పటి నుంచి అన్నింట్లోనూ ఇంట్రెస్ట్ నాకు. ఇటు కిచెను, గార్డెనింగు, తర్వాత పెయింటింగు, అన్నింట్లోనూ ఇంట్రెస్ట్ ఉంది కనుక నేను అన్నింట్లో తలో చేయ పెట్టాను. పెయింటింగ్ మా టాంజూర్ పెయింటింగ్ మటుకు మా అక్కయ్య దగ్గర నేర్చుకున్నాను నేను. తను మెడ్రాస్లో నేర్చుకుని వచ్చింది, ఇక్కడ చాలామందికి చెప్పింది తను. సరే నేను కూడా ఒక స్టూడెంట్ కింద జాయిన్ అయ్యి దాని టాంజూర్ పెయింటింగ్ మీరు చూసే ఉంటారు కదా, టాంజూర్ పెయింటింగ్ అది. తర్వాత ఇదేమో కేరళ మ్యూరల్స్ అంటారు, ఇవన్నీ కేరళ మ్యూరల్స్. అవి కూడా చాలా చేశాను. అంటే ఇంకా మా అమ్మాయి ఇంట్లో కూడా చాలా పెట్టాను నేను. తర్వాత గ్లాస్ పెయింటింగ్ అని ఇప్పుడు పక్కన ఉన్నాయి కదా, glass painting, reverse glass painting అవన్నీ కూడా చేశాను. తర్వాత అంటారు స్క్రీన్ ప్రింటింగ్ కూడా నేర్చుకున్నాను నేను. ప్రింటింగ్ ఆన్ క్లాత్ కూడా నేర్చుకున్నాను. అంటే ఇవన్నిటికీ కారణం మా వారు. ముఖ్యంగా నాకేంటంటే అనిపిస్తుంది అన్నింటిలో దూరిపోయాను కనుక ఇప్పుడు 5 వేళ్ళు ఉంటాయనుకోండి, ఇన్ని ఎదగడానికి కష్టం అయిపోతుంది కదా. అందుకని నాకు కొంచెం అదొకటే అనిపిస్తుంది, ఆయన చాలే నేర్చుకునే చూస్తే చాలే నువ్వు ఇంకా ఆపు అని చెప్తే బాగుండేదేమో అనుకుంటాను. ఇప్పుడు ఏమవుతుందంటే నాకు వయసు అయిపోయింది, ఇది చేయాలి అది చేయాలని ఇంకా అభిలాష ఉంది చెయ్యాలని, కానీ ఇది చేసే ఓపిక లేదు, టైం ఉండట్లేదు నాకు. అది నేను ముఖ్యంగా నాకేంటంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అందరికీ ఆర్ట్ అంటే ఇష్టం, సంగీతం, సాహిత్యం, తర్వాత పెయింటింగ్లు ఇవన్నీను. అవన్నీ కూడా నేను ఎక్కడ పెడుతూ ఉంటే అక్కడ నేర్చుకునే, అదే చేరిపోయి నేర్చేసుకోవడమే, అలా చేశానన్నమాట. అందుకని ఇన్నింటిలో నేను ఉండగలిగాను. ముఖ్యంగా మా వారి ఎంకరేజ్మెంట్ వల్ల, మా పిల్లల ఎంకరేజ్మెంట్ వల్ల, అమ్మ ఎందుకులే అమ్మ అంటే మనం ఏం చేస్తాం మన వాళ్ళతోటి, అలా కాకుండా అందరూ ఎంకరేజ్ చేశారు నన్ను. నేను చాలా అదృష్టవంతురాలని అనుకుంటూ ఉంటాను నేను. చీరల మీద పెయింటింగ్ అంటే నాకు అది నేను ఎవరి దగ్గర నేర్చుకుని చేయలేదు ఇవన్నీ కూడా. ఇది ఒకటి కేరళ పెయింటింగ్ ఒకటి నేను నేర్చుకున్నాను. ఉత్తిని ఇంట్రెస్ట్ అంతే. ఇంట్రెస్ట్ వల్ల నేను అది చేస్తే ఇలా అయిపోతుందిలే అనుకుంటూ అలా మొదలుపెట్టాను. Hobby, I should call it as a hobby. నేను పెద్ద అయిన తర్వాత మొన్న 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 క్లాస్లో జాయిన్ అయ్యి ఈ అంటారు ఇకిబానా అని, తర్వాత ఏమో బోందాయి అని, ఇవన్నీ కూడా నాకు ఉత్తిని ఏదో అరేంజ్ చేసేసి పెట్టేసే దాన్ని అందంగానే ఉండేవి. కానీ ఒక దానికి శాస్త్రం ఉందని అంతవరకు నాకు నేను అంత దాకా వెళ్ళలేదు. కానీ ఇప్పుడు ఒక శిష్యురాలు నన్ను బలవంత పెట్టి నాకు పే చేసేసింది దాని మీద, ఆ క్లాసెస్ పెడుతుంటే. దానివల్ల నిజంగా చాలా లాభం అయింది నాకు. నాకు what is what అని తెలిసింది. అది కూడా ఒక శాస్త్రం అని, దాన్ని ఏమో ఒక ఒక పద్ధతి ఉందని, దానికి ఒక హిస్టరీ ఉంటుంది దానికి. జపనీస్ ఆర్ట్ కదా ఇకిబానా అనేది. అందుకని ఇప్పుడు నా I'm enjoying better. అందుకే నేను చెప్తూ ఉంటాను, సంగీతం అనేది కూడా తెలుసుంటే మనం ఎంజాయ్ చేయగలం ఏదైనా సరే. తెలియకపోతే ఏదో కొట్టుకుంటున్నారు, తాళం వేసి కొట్టుకుంటున్నారు అనుకుంటారు తప్ప, ఇది అన్నీ ఎంజాయ్ చేయడానికంటే you should know a little bit of everything. అది తర్వాత ఏదో ఏది క్లాసెస్ పెడుతుంటే ఇప్పటికీ నాకు నేర్చుకోవాలనే ఉంటుంది. అది అభిలాష అనేది పుట్టుకతో వస్తుంది అనుకుంటాను, నేర్చుకోవాలని. పెయింటింగ్ అంటే నాకు అంటే ఉత్తినే నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు, నా అంతటి నేనే చేసుకుంటూ కూర్చున్నాను. నేను హాబీ కింద డెవలప్ చేసుకున్నాను అంతే. అందంగా వచ్చేదాకా మనం చేస్తూనే ఉండడం కదా అది. ఇప్పటికీ ఇంకా చేయాలనే ఉంటుంది, కానీ టైం సరిపోవట్లేదు నాకు దేనికి. ఇప్పుడు క్లాసెస్ ఒకటి పెట్టుకున్నాను కదా, అందుకని నాకు టైం ఉండట్లేదు. మా శిష్యురాలు క్లాసెస్ పెడుతుంటే నాకు నా పేరు కట్టేసింది అనమాట, మీరు నేర్చుకు తీరాలండి, మీరు మీకు అన్నీ వచ్చేస్తాయి మీకు అని. అది ఇప్పుడు నాకు ఇవ్వాలంటే కూడా ఒక పిచ్చి పట్టింది అంతే, అంత దాంట్లో దూరిపోయాను అనమాట. ఆవిడ ఇంట్రడ్యూస్ చేశానని చెప్పచ్చు. వాళ్ళ ఇంట్లో నాకు ఏదైనా పిలుస్తూ ఉండేది ఆవిడ, అయ్యో ఇంత బాగుంది ఏమిటి ఇది అని చెప్పి అది కూడా నేర్చుకున్నాను. అదేంటంటే ఇకిబానా, ఇక బోన్సాయ్ అంటే ఏంటంటే మన ప్రకృతిని తీసుకొచ్చి ఇంట్లో అట్టబెట్టుకోవడం. అది మనం అది అప్పుడు అడవి ఉందనుకో, అడవిలో కష్టమాని వెళ్ళి చూసుకోక్కర్లేదు, అడవినే తీసుకొచ్చి ఇంట్లో అట్టబెట్టడం అనమాట. అలాగే ప్రకృతిలో ఏది అందంగా ఉంటుందో అది మనం ఎగ్జిబిట్ చేస్తున్నాం అనమాట. అది దానికి పెద్ద శాస్త్రం ఉంది దానికి కూడాను. సో కొంచెం కొంచెం నాకు అందులో ప్రవేశం వచ్చింది, ఇప్పుడు కొంచెం డెవలప్ చేయడం కూడా వచ్చిందనమాట. అందుకని ఏదైనా సరే నేర్చుకుందాం అనుకుంటే చాలు, నేర్చుకోవాలి. నేర్చుకుందాం అనుకుని ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తుందో అది కూడా గ్రహించుకోవాలి మీరందరూ కూడా. అందరూ అన్నీ చెయ్యొచ్చు, ఏం పర్వాలేదు. నాకు రాదు నాకు రాదు అని అనుకుంటే రాకుండానే పోతుంది. ఏ కళనైనా పోషించవచ్చు మనం అనుకుంటే చాలు, మనకు కావాలి అనుకోవాలి. నమస్కారం.